నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. ముందుగా వనితా టీవీ ప్రేక్షకులందరికీ కూడా makara sankranthi శుభాకాంక్షలు. సంబరాల sankranthi రానే వచ్చింది, సిరిలెన్నో తెచ్చేసింది. ఈ పండుగ ఎన్నో సాంప్రదాయాలు, రంగులతో ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా పల్లెటూళ్లలో రంగురంగుల ముగ్గులు, వాటిపై గొబ్బెమ్మలు, హరిదాసులు, డూడు బసవన్నలు, కోడి పందాలు, ఎడ్ల పందాలు, గాలిపటాల సందడి అంతా ఇంతా కాదు. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన sankranti పండుగలో నిర్వహించుకునే ఎన్నో కార్యక్రమాల వెనుక దాగి ఉన్న విశేషాలను మనకు తెలియజేయడానికి సాహితీవేత్త, ఆధ్యాత్మిక గాయని డాక్టర్ బండారు సుజాత శేఖర్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే, బాగున్నా.
ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా sankranti శుభాకాంక్షలు మేడం.
Thank you అమ్మా. మీకు వనితా టీవీకి ప్రేక్షకులందరికీ sankranti శుభాకాంక్షలు.
ఈ sankranti సందర్భంగా మా ప్రేక్షకుల కోసం ఒక పాట పాడతారా మేడం?
పండగంటే పాట, పండగంటే భక్తి, పండగంటే పూజ. sankranti ముగ్గుల్లో సంగతులు చెప్పాలా చిన్నక్క, ఆ ముగ్గుల్లో దాగిన నిగ్గులు తేల్చాక చిన్నక్క, ఓ చిన్నక్క. పొద్దు పొద్దున లేచి కల్లాపు చల్లి ముగ్గుళ్ళు వేసి ఓ ముదితా, ఏమి కోరునమ్మ సిన్నక్క, ముత్యమంతా పసుపు కోరునమ్మ. పిల్ల పాపలు సంసారం సల్లంగా ఉండాలంటూ ముత్తైదులంతా పూజలు చేయ, కన్న పిల్లలు గొబ్బియల్లో గొబ్బియలో గొబ్బియలో, సువ్వి సువ్వి సుదతిలార సువ్వి సువ్వి ముదుతలార, సువ్వి అంటి గొబ్బిల్లు గొబ్బినివ్వరే.
చాలా చక్కగా పాడారు మేడం.
ఇవి ఆశువుగా మన పండుగలు కావచ్చు, సామాజిక సన్నివేశాలు కావచ్చు, భక్తి ఆధ్యాత్మికమైన కావచ్చు, అమ్మవారిచ్చిన దీవెన, ఆ వాగ్దేవి దీవెన ఏంటంటే ఆశువుగా అల్లుకోగలుగుతున్నాం. ఇదే మన జానపద పద గొప్పతనం.
సుజాత గారు, ఈ sankranti వెనక పరమార్థం ఏంటి అసలు?
ఆధ్యాత్మికపరమైనవి, మన సాంప్రదాయపరమైనవి జా వాటిల్లో sankranti కూడా చాలా గొప్ప పండుగ. ఎందుకంటే ఇది కేవలం ఒక తెలుగు రాష్ట్రానికో రెండు తెలుగు రాష్ట్రాలకో కాకుండా భారతదేశాన్ని చూసినప్పుడు దేశంలోని చాలా ప్రాంతాలలో sankranti పండుగ చేసుకుంటాం. అసలు అసలు పరమార్థం ఏదో ఒక అర్థం లేనిది పెద్దవాళ్ళు ఏ పండుగ చేయలేదు. ముఖ్యంగా భారతదేశంలో మనం గమనించినప్పుడు ప్రకృతి మనకు దైవం.
ప్రకృతి, పురుషుడు ఈ సృష్టికి మూలంగా భావిస్తాం. ఇక తెల్లా తెల్లారుతుంటే తెల్లవారుతుంటే సూర్యుడు రథమెక్కి లోకమంతా తిరుగుతూ ఉంటే ఎంత సంబరంగా ఉంటుందంటే, ఆ సూర్యుడు మనం గమనిస్తే నవగ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, ఇది ఖగోళ శాస్త్రంతో పాటు మనం మానవులమందరం కూడా నమ్ముతున్నాం, సాక్షాత్తుగా చూస్తున్నాం వాటిని. ఈ సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నట్టుగానే సూర్యగమనం కూడా ఈ రాశులన్నింటూ తిరుగుతూ ఉంటుంది. sankranthi సమయంలో దీన్ని makara sankranthi అని కూడా చెప్తాం మనం. ఈ sankranthi సమయంలో సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రయాణం చేస్తాడు, అక్కడ ప్రవేశిస్తాడు. అందుకే ఈ sankranthi వెనక ఉద్దేశం ఏమిటి అంటే సూర్య గమనాన్ని గమనిస్తూ మనిషి తన జీవనం యొక్క తీరును కూడా సర్దిద్దుకోవాలి. దానికి ఒక సూచనే ఈ పండగ, ఈ పరమార్థం. ముఖ్యంగా ఏమిటి అంటే sankranthi లక్ష్మీ పండుగ చూడ, పంటలన్నీ మనకు కూతలకొచ్చు, పంటలన్నీ మనకు కూతలకొచ్చు, పంట ఇల్లు చేర ఒలగాడిలాగా రాశి పెరిగింది భద్రాద్రి రాముని కొలుద్దామా, ఎత్తైన రాశి ఎదుగుతూ ఉంది తిరుపతి వెంకన్న దండమందామ. ఇలా ఈ సందర్భంలో కోసిన కుప్పలన్నీ ఇంటికి చేరే సమయం. అందుకే ధాన్యరాశిని thanks giving ఇదంతా కూడా. పౌషలక్ష్మి ఇంటికి చేరేటప్పుడు ఉత్తరాయణంలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నాడు. అలాగే ఈ పుష్యమాసంలో ధనుర్మాస వేళ చాలా ప్రశాంతమైన వేళ. ఒకవైపు చలి ఉంటుంది, మరొక వైపు కొత్తగా వచ్చే వేసవి కాలానికి ఆహ్వానం పలకాలి. మన్నటిదాకా ఉన్న చిత్తడి నేలలకు సమాప్తం చెప్తాం. ఈ ఉత్తరాయణంలో మనం ఎలా ఉండాలి, మన ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలని చెప్పడం కోసమే ఇది ఒక ఆచారమే, ఒక పండుగలాగా మారింది.
భోగి మంటల వెనక ఉన్న అంతరార్థం ఏంటి, ఎందుకు వేస్తారు?
ఇప్పుడు కరెక్ట్గా sankranthi వేళలో చూస్తే చంకలు లేపలేనంత చలి అని చెప్తుంటాం. ఆ చలి నుంచి కాపాడుకోవడం కోసం చిన్న భోగి మంటలు మనం పర్వతాలలో చూసినా, అడవులలో చూసినా, ఎక్కడ పల్లెటూళ్ళలో చూసినా కనిపిస్తుంది. అది ఒక ప్రతీకగా ఈ పండగ రోజు మూడు రోజుల్లో ఒక రోజు భోగి పండుగ కోసం చేశాం. ఇప్పుడు కోతలు ఇంటికి వస్తూ ఉంటాయి, కొద్దిగా మనసుకు ప్రశాంతము. ఆ తర్వాత ఇళ్ళంతా కూడా ఎక్కడి పనులు అక్కడ పడేసి కూడా ఉంటాయి. వాటన్నింటినీ పాత వస్తువులను, మనలో ఉన్న చెడు గుణాలలాగా పాత వస్తువులు, పనికిరాని వస్తువులు ఏమైనా ఉంటే అలా ఒక చోట చేర్చేసి వాటిని ఇలా దగ్ధం చేయడంలో కూడా అగ్నికి ఆహుతి ఇవ్వడం లాగానే ఫీల్ అవుతారు తప్ప మన దగ్గర వేరుగా భావించరు. ఏదైనా ఒక చెడును చె చెండాడడానికి ఒక మంచి.
sankranthi కంప్లీట్గా ఎన్ని డేస్ ఉంటుంది, అసలు వాటిల్లో ఏమేం రోజులు ఉన్నాయి, ఏమేం స్పెషాలిటీస్ ఉన్నాయి, వాటిని గురించి మా ప్రేక్షకులకు ఒకసారి.
sankranthi పండుగను మూడు రోజులు చేస్తాం. మొదటి రోజు భోగి, రెండవ రోజు sankranthi, మూడవ రోజు కనుమ. కొన్ని చోట్ల ముక్క కనుమ అని కూడా చేస్తుంటారు, ముక్కంటి కనుమ అని కూడా. అయితే ఈ మొదటి రోజు భోగి రోజే భోగి మంటలు వేయడంతో పాటు భోగి పళ్ళును, రేగి పళ్ళు మనకు ప్రకృతి సమయంలో ఇచ్చే పళ్ళు, ఈ ఈ పళ్ళ ద్వారా ఏంటి అంటే కొంత మనకు బాడీలో సి విటమిన్ అనేది పెంచడం, బాడీకి ఒక స్టెమినా ఇవ్వడం. అయితే భోగి రోజు ఇంకొక రెండవ భావన ఉంది. మనమంతా కూడా ఒక సాంప్రదాయబద్ధంగా పెరిగాము. దేవుడు ఉన్నట్టుగానే కొన్ని శక్తులు ఉన్నట్టుగా మనపైన పీడలు అప్పుడప్పుడు వహిస్తాయి, మన ఆవహిస్తాయి, ఏమైనా మన కుటుంబానికి చెడు జరుగుద్దో అనే ఆలోచన ఉంటుంది. ఆ సందర్భంలో భోగి ప రోజు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా సరే తలస్నానం చేసే ముందు తలంటుకొని ఆ రేగి పళ్ళను వేడి నీళ్ళల్లో వేసుకొని తలపైన పోసుకొని స్నానం చేస్తుంటారు. అది భోగి రోజు. అదే రోజు కొన్ని చోట్ల పిల్లలకు భోగి పళ్ళు కూడా పోస్తారు. ఇక రెండవ రోజు మనకు అసలు అనుకున్న makara sankranthi. ఆ sankranthi రోజు పిండి వంటలు, పుల్గమన్నాలు రకరకాలుగా ఉంటాయి. తర్వాత కనుమ రోజు, ఆ రోజు కొన్ని చోట్ల పా పాలు పొంగించే సాంప్రదాయం ఉంటుంది. తర్వాత సిరిసాప వేయడము. చాలా sankranthi అంటేనే సంబరం, sankranthi అంటేనే తీరుబాటు ఉండదు. స్త్రీలకు పెట్టినంత పని, చేసినంత పని వాళ్ళల్లో కళాత్మకత బయటకు వస్తుంది, ఆధ్యాత్మికత బయటకు వస్తుంది. ఇంకా కావాలంటే పిండి వంటలు అవన్నీ చేసే సరదా కూడా ఉంటుంది, సతాయింపు కూడా ఉంటుంది.
సుజాత గారు, ముగ్గులు వేస్తారు, రంగురంగుల ముగ్గులు చాలా అందంగా ఉంటాయి ఇళ్ల ముందర. అవి కేవలం అలంకరణ కోసమేనా, లేదంటే ఏదైనా వేరే పరమార్థం ఏమైనా ఉందా అందులో?
పరమార్థం చాలా ఉంది. కేవలం ముగ్గు అనేది అలంకారం కాదు. ఈ ముగ్గు వేయడంలో శాస్త్రీయత ఉంది. ముగ్గు వేయడంలో సైన్స్, రేఖాగణితం, ఆధ్యాత్మిక గణితం, ఆధ్యాత్మికత ఉంది. తర్వాత మనం ఒక యంత్రము అవన్నీ అంటాం కదా, ఎంతో యంత్ర భావన కూడా ఉంది. అష్టదళ పద్మం వేసే ఏదైనా అమ్మవారు అష్టదళ పద్మంలో నివాసం చేస్తుంది అని చెప్తాం. మనం ఏ మంగళారతి వెలిగించినా, బతుకమ్మను పేర్చినా, ఏ పూజ చేసినా అష్టదళ పద్మాన్ని వేస్తాం. ఈ అష్టదళ పద్మంలో అమ్మవారు నిలవై ఉంటుంది అని అందరు నమ్ముతారు. ఈ అష్టదళ పద్మాన్ని ప్రత్యేకంగా నేర్పకుండా అది మనం చూస్తే కట్టుబళ్ళు చేసేటప్పుడు కూడా రకరకాల రేఖలు ఉంటాయి. అవన్నీ కూడా అంటే ఒకవైపు తంత్రశక్తికి సంబంధించిన రేఖలు వేరే, కానీ sankranthi పండుగతో పాటు సంవత్సరమంతా వేసే ప్రతి ముగ్గుల్లో ఒక శాస్త్రీయత ఉంది. ఇవి వేయడంలో ఒంటికి వ్యాయామం ఒకటి ఉంది, మనలో ఉన్న కళాత్మకత. ఇప్పుడు మా అమ్మ వాళ్ళని చూసాము, మేము కూడా చిన్నతనంలో వేసాం. చుక్కలు పెట్టి వేసే ముగ్గులు కొన్ని అయితే ఇలా గోటి మధ్యలో మధ్యలో ఇలా పట్టుకొని గోటితోనే ముగ్గులు ఎంత ఒక్కసారి నాలుగు లైన్లు వస్తుంటుంది. ఇలా వచ్చేటప్పుడు సాపలు వేయడం, తర్వాత రేఖలతోనే అష్టదళ పద్మాలు వేయడం, రేఖలతో ఇంకేం చేస్తామంటే మ్యాథ్స్ కూడా ఉంది ఇక్కడ. ఒక స్వస్తిక్ గుర్తు వేస్తాం. స్వస్తిక్ గుర్తు వేసేటప్పుడు ప్లస్, దీన్ని ఇలా కలుపు వేయడానికి ఆ పక్కన రెండు ఇలా పెడతాం, అవి మైనస్ గుర్తులు అనుకోండి. అట్లాగే చతుర్భుజాలు, దీర్ఘచతురస్రాలు, త్రికోణాలు, ఇవన్నీ చెప్పకుండానే మ్యాథ్స్ తెలిసిపోతుంది. ఈ sankranthi muggulu ముగ్గుల్లో కానీ రంగవల్లుల్లో కానీ హ్యాపీ న్యూ ఇయర్ అని, హ్యాపీ బర్త్డే అని, విష్ హ్యాపీ పొంగల్ అని, హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని, ఇవన్నీ రాయడంలో అక్షర అక్షరాలకు సంబంధించి కూడా ముగ్గులు ఉంటున్నాయి. అంటే ఇప్పుడు అర్థమైంది ఏంటి, కేవలం కళ కాదు, కేవలం అలంకారమే కాదు, మన కళాత్మకతతో పాటు రేఖాగణితాన్ని, గణితాన్ని, శాస్త్రాన్ని, ఆధ్యాత్మిక భావాన్ని, ఖగోళాన్ని కూడా తెచ్చిపెడుతున్నాం. ఇంకా మీరు ముగ్గులు గమనిస్తే మేము చాలా వేసేవాళ్ళం. సీతాకొక పది చుక్కలు ఇలా పెట్టి వేస్తే ఒక నాలుగు సీతాకొక చిలుకల్లో చక్కటి చతుర్భుజాలు వచ్చేవి. అలాగే మనం ఇళ్లల్లో కూడా చూస్తాం చూడండి, మస్త యంత్రము, కుబేర యంత్రము, తాబేలుకు సంబంధించిన యంత్రాలు ఇవన్నీ పెట్టుతాం కదా, వాటన్నింటినీ ముగ్గు రూపంలో ఇక్కడ పెడుతున్నారు. అంటే అది ఎంత జ్ఞానం ఇస్తుందో చూడండి. బయటికి వెళ్ళి వచ్చిన మనిషి కాళ్ళకేదో, ఇప్పుడు తార్ రోడ్లు, కార్లల్లో, వెహికల్లో తిరుగుతున్నాం కానీ చాలా వరకు నడిచి ఇంటికి వస్తాం, దారిలో ఎన్నో తొక్కిళ్ళు ఉంటాయి. అలా మనము ఆవు పేడతో కానీ మనకు దొరికిన పేడతో కల్లాపు చల్లి దానిపైన ముగ్గు వేస్తే, కొన్నిసార్లు పండగలప్పుడు మాత్రం బియ్యం పిండితోనే ముగ్గులు వేస్తుంటారు, ఉత్తప్పుడు ముగ్గు కర్రతో వేసిన అది కాళ్ళల్లో మనం నడిచి వచ్చేటప్పుడే కాళ్ళకు వచ్చిన సూక్ష్మక్రిములను కూడా అది లాక్కేసుకుంటుంది. అలాగే గడపకు పసుపు పెట్టడం, ఇదంతా కూడా ఏంటి అంటే ఒక అలంకారనే కాదు, కుటుంబం గృహిణి ఆలోచించిన విధానాలుగా స్వీకరించవచ్చు మనం. ఎందుకంటే తన పిల్లలు, తన కుటుంబం ఆరోగ్యంగా ఉండడానికి చక్కటి కల్లాపు చల్లిన ఇండ్లు, ముగ్గులు తోడ్పడుతుంటాయి. అసలు ముగ్గులు వేల రకాల ముగ్గులు మనం వేస్తుంటే ఒక్కొక్క ముగ్గు మీద ఒక అనలైజేషన్ చేస్తే అసలు ఒక వ్యాసం రాసేయచ్చు, అంత చక్కటి ముగ్గులు ఉన్నాయి.
సుజాత గారు, ఇంతవరకు ముగ్గుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ sankranthi సీజన్ అంతా కూడా ముగ్గుల పైన గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు ఆవు పేడతో. మరి అందులో ఏమైనా శాస్త్రీయత కానీ ఆధ్యాత్మికత కానీ దాగి ఉందా?
గొబ్బెమ్మ అంటే ఒక త్రి త్రిభుజాకారం. ఈ త్రిభుజాకారము స్త్రీ శక్తికి, తర్వాత సృష్టికి సంకేతం.
మనము ఏ పూజ చేసినా గౌరమ్మని పెట్టుకుంటాం. గౌరమ్మ త్రిభుజాకారంలోనే ఉంటుంది. స్త్రీ శక్తికి సృష్టికి మూలమైన స్థానమే సంకేతం అది. అట్లా ఆ త్రిభుజాకారంలో పెట్టుకున్న ఆవు పేడలో, అంటే మనం వాకిట్లో పెడుతున్నాం, కడపల మీద పెడుతున్నాం, పూజా మందిరం దగ్గర కూడా పెట్టుకుంటాం గొబ్బెమ్మలు. అలా పెట్టినప్పుడు నా ఇల్లు సంతానంతో సంతృప్తిగా ఉండాలి అనే ఒక భావన. రెండవది, ఆవు పేడతో మాత్రమే ఈ పండగ సందర్భంలో గొబ్బెమ్మలను చేస్తాం. వెతికి వెతికి తెచ్చుకుంటాం ఎవరింట్లో ఉందా అని. అంటే గోమాత యొక్క ప్రశస్తిని ఎల్లకాలం కొనసాగించడం. ఆ గోవు పేడలో చాలా ఆయుర్వేద పరంగా చూసినా మనకు ఆరోగ్యపరంగా చాలా ఉంది. ఈ గొబ్బెమ్మలు చేయడం త్రిభుజాకారంతో చేయడం వల్ల ఈ చేతికి కూడా ఒక రకమైన ఎక్సర్సైజ్, పిల్లలకు కూడా ఒక భావన, అరే ఇదా అంటే ఒక తల్లి వెంట పిల్ల ఉన్నట్టు రెండు గొబ్బెమ్మలు పెడతాం ఎక్కడ చూడు.
అవును,
అలాగే పసుపు కుంకుమతో అలంకారం చేస్తాం. పసుపు కుంకుమతో అలంకారం చేశాక తెల్లటి సున్నిపిండి ఒక గడ్డిపోచలాగా దొరుకుతుంది. అవి తంగేడు, గుమ్మడి, చేమంతి, గడ్డి పరక, అంటే ప్రకృతిలో దొరికిన వాటిని తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం వల్ల వాటి యొక్క ప్రశస్తి మనకు అర్థమవుతుంది. ఈ చేతితోని తప్పట్లు కొట్టడం, ఈ చప్పట్లు కొట్టడంలో కూడా మన యొక్క రక్త ప్రసరణ వేగం అనేది ఫ్రెష్ అయిపోవడము, బాడీలో కదలిక రావడము, ఇదంతా కూడా ఒక రకంగా శాస్త్రీయంగా చూస్తే చెప్పి చెప్పకుండానే మనకు వ్యాయామాన్ని నేర్పినట్టుగా ఉంటుంది.
ఒక ఎక్సర్సైజ్ లాంటిది.
అంటే ప్రతి పనిలో కన్నెపిల్లలు కూడా ఈ ఎక్కువగా గొబ్బి పాటలు కన్నెపిల్లలే పాడుతూ ఉంటారు. ఆ కన్నెపిల్లలు పాడినప్పుడు వాళ్ళొక మంచి భర్తనివ్వమని, మంచి సంతానాన్ని ఇవ్వమని ఆ కోరికను అలా పొడిగించుకుంటూ పోతూ సౌభాగ్యప్రదమైన ఇల్లు ఉండాలని కోరుకుంటుంటారు.
ఈ sankranthi సంబరాలతో పాటు మంచి వంటకాలు కూడా ఉంటాయి. పిండి వంటకాలన్నీ sankranthi టైంలోనే చేస్తారు.
<laughs> అవును, మనదంతా కూడా ఒకటి, మనం ఆంగ్లపరంగా చూస్తే న్యూ ఇయర్ వచ్చిన దినాలు ఇప్పుడైతే, ఇప్పుడు ఇంకా కొనసాగించడానికి కూడా కొంత ఇది కూడా కారణం.
ఎందుకని అలా?
ఎందుకంటే కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త ఊపు ఉంటుందని. అక్కడ చూస్తే వ్యవసాయపరంగా పనులన్నీ అయిపోతాయి. మనము మన పశువులకు వీటి వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూనే గోపూజ చేస్తూ ఉంటాం. అవన్నీ చేసి ప్రశాంతంగా పంటను చూస్తాం కాబట్టి చక్కటి వంటలు ఇప్పుడు మధురంగా ఉంటాయి. కాకపోతే ఆ పిండి వంటలు ఇవన్నీ కూడా బలాన్ని ఇచ్చేవి. ఇది చలికాలం కదా, ఎక్కువగా sankranthi అప్పుడు అసలు ఏం వంటలు చేస్తాం చూద్దాం.
భోగి రోజైతే ఇప్పుడు కొన్ని జిల్లాలలో, మా మహబూబ్ నగర్ ఇటు కొన్ని జిల్లాలలో అయితే భోగికి ముందు రోజు భోగి రోజు ఏం చేస్తారంటే చక్కగా రొట్టెలు, నువ్వుల రొట్టెలు చేస్తారు. సద్దలలో, సద్దపిండిలో, జొన్న పిండిలో కానీ బియ్యం పిండిలో కానీ నువ్వులు వేసి వాటితో నువ్వుల రొట్టెలు చేస్తారు. చేసి నువ్వులతోనే చట్నీ చేస్తారు. నువ్వులతో చట్నీ చేసేటప్పుడు దాంట్లో ఇన్ని పచ్చిమిరపకాయలు, ఇంత బెల్లం వేసి చేస్తారు. అది ఎంత ఆరోగ్యంగా ఉంటుందంటే చల్లగా ఉన్న బాడీ ఇలా గడ్డగట్టుకొని పోకుండా బాడీకి ఒక వేడినివ్వడమే కాకుండా ఐరన్ ఇస్తుంది ఆ టైంలో అది. అందుకే ఈ రకమైన వంట. అలాగే మనం sankranthi రోజు కూడా పులగం చేస్తాం. పులగం అంటాం దాన్ని. బియ్యానికి నువ్వులు నువ్వుల పొడిని బాగా రాసి కాస్త ఆరబెట్టిన తర్వాత ఒక రోజు ముందు కానీ అది మనం బియ్యం రూపంలో వండుతాం. అది పరమాన్నంలాగా బెల్లంతో నెయ్యి వేసి చేసేవాళ్ళు కొందరు, ఉప్పుతో మాత్రమే చేసి కొబ్బరి పొడితో తినేవాళ్ళు అని. ఇది పులగమన్నం. మూడవ రోజు బాగా మనం పాయసం వండేసి సాబ్ సాబ్దానా పాయసాలు, కీరు అలాంటివి వండి చక్కగా గారెలు గినక చేస్తాం. వారం ముందే పిండి వంటలన్నీ తయారు చేసి పెడుతుంటారు. ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ వస్తారు. ఆ వారమంతా ఇంట్లో తినాలి అనేసి బాగా చేయడం. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యంగా ఉండడం, ఆనందంగా ఉండడం, ఈ చలికి గడ్డగట్టకుండా మనిషికి ఈ మళ్ళీ ఎండాకాలాన్ని తట్టుకునేంత శక్తిని కూడా ఇక్కడే ఇచ్చుకోవడం జరుగుతుంది.
సుజాత గారు, కొంతమంది బొమ్మల కొలువులు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. దాని నుండి మనం ఏం నేర్చుకోవచ్చు?
బొమ్మల కొలువు అనేది దసరా పండుగ సందర్భంలో చూస్తాం, sankranthi రోజు కూడా చూస్తాం. అయితే ఇది కొన్ని కుటుంబాలకు ఆచారంగా ఉంటుంది, కొన్ని కుటుంబాలలో పెట్టరు. కొందరు బొమ్మల కొలువు అనేది ఆచారంగా వాళ్ళ అత్తల తరం, తాతల తరం, ముత్తాతమ్మలకెళ్ళి ఇచ్చిన బొమ్మల్ని అలాగే సాంప్రదాయంగా మళ్ళీ పెట్టి తీసి దాపెట్టుకుంటుంటారు. వాటికి కొన్ని కొత్త యాడ్ చేస్తూ ఉంటారు. అయితే బొమ్మలు అనేవి కేవలము పైకెళ్ళి ఊడిపడ్డే కావు, మనం చుట్టూ చూస్తూ ఉన్నాయి. రామాయణ, భాగవత, భారత కథలకు సంబంధించిన బొమ్మలు, పతివ్రతలకు సంబంధించిన బొమ్మలు, ఈరోజు సైన్స్ పరమైన బొమ్మలు, రకరకాల వాహనాలు, జంతువులు, పక్షులు, రకరకాల బొమ్మలన్నీ తెచ్చి బొమ్మల కొలువుగా పెట్టేటప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలే కాకుండా పెద్దలు కూడా మళ్ళీ ఒకసారి ఆ రూపాన్ని చూసుకోవడం, దానిలో ఉన్న పరమార్థం ఏంది, అసలు స్ట్రక్చర్ ఏంది, ఎట్లా ఉంది, అదేవిధంగా దాని వెనక కథ, అట్లా ఆ కథలన్నీ నేర్చుకుంటూ ఉంటారు. ఆ కాలపురుషుని రూపమే శంకరుడుగా చెప్తాం. sankranthi పండక్కి makara sankranthi ఎలా మకర రాశిలోకి ఉత్తరాయణంలో ప్రవేశించిండు సూర్యుడు అని చెప్తామో, ఈ శంకరుని రూపంలో కాలపురుషుణ్ణి కొలుస్తాం ఎక్కువగా. ఆ కాలపురుషుని వాకిల్లో మనమందరం బొమ్మలమే.
ఆ కాలపురుషుని సృష్టిలో మనమంతా బొమ్మలమే అని రకరకాల కథల్ని వెనక పరమార్థాన్ని చెప్పడానికి కూడా బొమ్మల కొలువులు బాగా ఉపయోగపడతాయి.
సుజాత గారు, మీరు చిన్నప్పుడు చూసిన సంక్రాంతికి ఇప్పుడు మీరు చూస్తున్న సంక్రాంతికి ఏమైనా మార్పులు వచ్చాయా?
sankranthi వస్తుందంటే ఈ వీధి మొదలు పెడితే ఆ వీధి వరకు ముగ్గులు వేసేది. ఆ ముగ్గులు వేసే అవకాశము కేవలం sankranthi రోజు ఏదో రంగవల్లులు అల్లాలని కాకుండా నెల రోజుల ముందే పోటీలు పడి మా వాకిట్లో మొదలెడితే వాళ్ళ వాకిటి వరకు ఉరకాలి, ఎవరు ఎక్కువ ఆక్యుపై చేద్దామా అని చూసేవాళ్ళం. ఆ గల్లీ కల్చర్ ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పటికైనా ఇండివిజువల్ ఇంట్లో ఉన్న వాళ్ళు కొంతవరకు వాళ్ళ అవే వాటి మీదనే మళ్ళీ మార్బల్ మండల మీదనో నాపరాల మీదనే వేయగలుగుతున్నారు. కానీ ఆ కల్లాపు అనేది కొంత మనకు నగర వాతావరణంలో తగ్గింది, ఇంతెందుకు పల్లె వాతావరణంలో కూడా తగ్గింది. కానీ అట్ the same time ముగ్గు వేయాలన్న కోరిక పెరిగింది. ఎక్కడైతే తగ్గింది అని అవుతుందో దాని స్కేర్సిటీ ఎప్పుడు వస్తుందో అప్పుడు మళ్ళీ దాని విలువ బయటకు వస్తుంది. మనస్ఫూర్తిగా అసలు ఆ ముగ్గు కర్రలే వేరు, అప్పుడు వేసిన ముగ్గే వేరు. ముగ్గు కర్ర అంటే కర్ర కాదు, ఇది మనం ఇలా వేసేవాళ్ళం కాబట్టి ఆ ముగ్గులు అలా ఆ ముగ్గు వేసే దగ్గర మనకు లోటు కనిపిస్తుంది. కానీ వేయడం మాత్రం చాలా చోట్ల పెరిగింది. ముఖ్యంగా ఈ రథం ముగ్గు కాలపురుషుడు అని చెప్పుకున్నాం కదా, ఆ కాలపురుషుని రథము మూడవ రోజు వేసేవాళ్ళం మేము. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఆ యముని దర్వాజలు అని వేస్తాం. ఉయ్యాల చెర్లు ఫస్ట్ రోజు, యముని దర్వాజలు రెండవ రోజు, కుండలు మూడవ రోజు. రథం మీద సూర్యుడు వెళ్తున్నట్టుగా చెప్తూ ఆ రోజు పాలు పొంగిస్తారు మూడవ రోజు. చాలామందికి ఉంటుంది ఆ పాలు పొంగిచ్చే సాంప్రదాయంలో ఆ కుండల ముగ్గులు వేసేవాళ్ళం. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈ ముగ్గుల్లో నాగుపామును చాలా పాములను సర్ప కల్చర్ని బాగా చూపిస్తాం. మన మతాలలో మన ఎక్కడ చూసినా ఎల్లమ్మ, పోషమ్మ ఈ దైవ రూపాలన్నీ కూడా మనము సర్పం చూపిస్తాము. ఒక నిధి ఉంది అంటే సర్పాన్ని చూపిస్తాం. ఎంత భయపడతామో అంత కొలుస్తాం. అవన్నీ కాస్త తగ్గినట్టుగా కనిపిస్తుంది. కానీ మాన ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. ఇప్పటి జనరేషన్ కూడా ఇవన్నీ అందించే ప్రయత్నం కోసమే ప్రతి కుటుంబం ఏదో అయిపోయింది అని వదిలేయకుండా మనకు ఉన్నంత వాతావరణంలో చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను. కాబట్టి ఆ సాంప్రదాయం ఇంకా కూడా మేమైతే కొనసాగిస్తూ ఉన్నాం.
హరిదాసులకి బియ్యం వేస్తారు కదా, అది ఎందుకు?
హరిదాసు అని పేరులోనే ఉంది కదమ్మా, వాళ్ళు హరికే దాసులు. హరిదాసులు అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళు దేవుని తలుచుకుంటూ విష్ణు భక్తులుగా వచ్చేవాళ్ళు. చక్కగా ఒక ఇత్తడిది పైన కుండ పెట్టుకొని పట్టు వస్త్రం కట్టుకొని ఉత్తరీయం కప్పుకొని వాళ్ళు చూడంగానే నమస్కారం చేసినట్టు అనిపిస్తే కృష్ణార్పణం అన్నట్టు హరిదాసుకి ఏమైనా బియ్యం వేస్తే ఆ రోజు మనకు పుణ్యం దక్కుతుంది, మన పిల్లలకు తిరిగి భగవంతుడు మనకు బియ్యం ఇస్తాడు, ధాన్యం ఇస్తాడు అనే కొలత ఉండేది.
అవును,
వాళ్ళు ఏ పని మీద ఆధారపడే వాళ్ళు కాదు, ఎవరి భిక్షతో బతికే వాళ్ళు కాదు. వాళ్ళు హరినామ కీర్తనని చేస్తూ వెళ్ళేవాళ్ళు. అలాంటి వాళ్లకు ఇస్తే మంచిది అనే దృష్టి. అంటే ప్రతి దాంట్లో దానం ధర్మం అనేది, సాంప్రదాయం అనేది, అద్వైత భావన అంటే ఆధ్యాత్మిక భావనతో కూడిన సన్నివేశం అది. హరిదాసులే కాదు, do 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 Basavanna ఇంటికొచ్చాడు, ఇంటి ముందు బసవన్న నాట్యమాడాడు. Do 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 Basavanna ఇంటికొచ్చాడు, ఇంటి ముందు బసవన్న నాట్యమాడాడు. అయ్యా దోరా పట్టు శాలువా కప్పు అంటూ డూడు బసవన్నలను, మన బసవన్నను మనం శివుని ఇష్టమైన బసవన్నగా చూస్తూ ఇంటి ముందుకు వచ్చిన బసవన్నకు ఎన్నో దాన ధర్మాలు వాళ్ళకు వచ్చిన వాళ్లకు చేస్తూ బట్టలు ఇవ్వడం, పట్టు వస్త్రాలు పెట్టడం, వెండి కొమ్ములు చేయించడం, ఇలా ఎన్నో సాంప్రదాయాలను చూస్తాం. అదేవిధంగా కొత్త అల్లుళ్ళ సందడి, అది చెప్పరానిదిగా బావా మరదళ్ళ సందడి కూడా బాగుంటుంది. ఇక sankranthi వేళల్లో మరొకటి ఏమిటి అంటే గాలిపటాలు. ఎగిరింది ఎగిరింది నా గాలిపటము, అంతెత్తు ఎగిరింది నా గాలిపటము, రెక్కలు లేవు తోకళ్ళు లేవు, ఆయుధం లేదు అస్త్రాలు లేవు అంటూ చక్కటి కవిత్వాలు పాటలు పాడుకున్న ఎన్నో గాలిపటాలు మనం చూస్తూ ఉన్నాం. ఆకాశంలో విమానాలు ఎట్లా ఎగిరినాయా అనుకుంటాం, కానీ ఈ గాలిపటాలు గాలికి పిల్లలు ఎగిరివేస్తూ ఎంత ఆనందంగా పోతూ ఉంటారో. కానీ ఇక్కడ ఒక చిన్న సూచన ఏమిటంటే, ఎంత ఎత్తు పతంగం ఎగిరినా మీకు మీరు జాగ్రత్తగా ఉండాలి. అది మాత్రం చాలా అవసరమైన విషయం.
సుజాత గారు, సాహితీవేత్తగా ఈ పండుగల విషయంలో మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని కొనసాగించడానికి మీరు ఏమైనా రచనలు చేశారా?
ఒక సాహితీవేత్తగా మనం ఈరోజు sankranthi తో మొదలు పెడితే ఇలా ప్రతి పండుగ కోసం ఒక వ్యాసము, ఒక పాట, ఒక ప్రత్యేక సంచిక, ఒక పుస్తకం ఇలా రాస్తూనే ఉన్నా రాస్తూనే ఉంటా. ఎందుకంటే చూస్తే మనకు ఉగాది వస్తుంది. ఉగాది వచ్చిందంటే కొమ్మల్లో కోయిలమ్మ కుహు కుహుమని పాడే వేళ, వికసించిన చైత్రమాసం దరహాసం చేసే వేళ. ప్రత్యేకంగా ఏంటి అంటే బతుకమ్మ పండుగ పైన తెలంగాణలో తొలి పరిశోధనా గ్రంథం నాదే. నైన్టీన్ నైంటీ ఎయిట్లో చేశాను. అప్పటికే ఎన్నో పాటలు వ్యాసాలు రాశాను. నాదే తొలి పరిశోధనా గ్రంథం. అయితే ఎంత చేసినా అదొక మహాసముద్రం. ఆ తర్వాత ఇక మనకు దసరా పండుగ, ఇక దీపావళి, ఇట్లా ప్రతి పండుగనే కాకుండా అమ్మవారి ముందల కూర్చుంటే ఆమె చాలా పాటలు రాయించుకుంటుంది. నామ పారాయణం ప్రియం శ్రీలలిత మాతకు శుభమసగు తల్లికి మమ్మేలు దేవికి శ్రీ మహాదేవికి. పాటతో మాటతో సాంప్రదాయాన్ని బతికించాలి అన్న తపనతో బతుకుతున్న దాన్ని. ఒక కులము ఒక మతమని కాదు, ప్రతి ఆచారం వెనక ప్రతి సంస్కృతి వెనక ఆ సాంప్రదాయం ఏర్పడడానికి ఒక పరమార్థం ఉంది. ఆ పరమార్థాన్ని గమనించుకొని మనం ఈ వేడుకలన్నీ జరుపుకుంటూ ఉండాలి. వచ్చే వారసులు కావచ్చు, వచ్చే జనరేషన్ కావచ్చు, ప్రశాంతంగా జీవిస్తారు.
మేడం, మీ భవిష్యత్తు ప్రణాళికలు ఏంటి?
మన సంస్కృతి, మన పాడి పంట, మన సంపద, మన ఆరోగ్యం, మన ఆలోచన అంతా చేరుకుంటుంది నిండైన చంద్రుణ్ణి చూసినట్టు. నా దృష్టిలో కూడా ఆధ్యాత్మికత అంటే ఏదో లేచి మొక్కడం కాదు, ప్రతి ప్రతి నలుగురు కలిసే సందర్భం కోసం ఎదురు చూస్తూ ఆధ్యాత్మిక భావనతో మన ప్రకృతిని, మన పంటలని, పక్షులను, జంతువులను అందరికీ thanks ఇచ్చుకుంటూ సమాజంలో మంచి భావన తేవాలనే దృష్టి అదే పరంగా నడుస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ఏంటి అంటే భాషతోనే భావన, భాషతోనే సాంప్రదాయం ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలో తెలుగు భాష పిల్లలు నేర్చుకునే స్థితిలో ఉండలేకపోతున్నారు. చాలా రాష్ట్రాలు కావచ్చు, మన పిల్లలు కావచ్చు, వాళ్ళ కోసం కూడా సంసిద్ధత కార్యక్రమాలు మొదలుపెట్టి వాళ్ళు రాసే వరకు ఒక ప్రత్యేక కోర్సు ప్లాన్ చేశాను. అది మన దుబాయ్లో, లాస్ట్ టైం మలేషియాలో, అమెరికాలో కూడా కొన్ని చోట్ల వాటిని పాటిస్తూ ఉన్నారు. మనను మనం రక్షించుకుంటూ ఎదుటివారిని మర్యాద చేయాలనే భావనతో ముందుకు పోతా ఉన్నాను.
Okay, thank you so much madam. మా వనిత టీవీ ప్రేక్షకులందరికీ కూడా sankranti పండుగ యొక్క పరమార్థం గురించి తెలియజేశారు. అలాగే మీ ఫ్యూచర్ ప్లానింగ్స్ అన్నీ కూడా వర్కౌట్ అవ్వాలని మా వనిత టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
వనితా టీవీకి వందనాలు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
sankranti పండుగను గురించిన ఎన్నో విషయాలను ఈ కార్యక్రమంలో తెలుసుకున్నారు కదా. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.